వెలుగోడు ఏం రాసిండయా? ఇదొక ప్రాపగండా పత్రిక, నేటి నుంచి జాతరని ప్రధానంగా రాసింది. అక్రమ రవాణాకు ఇక చెక్ అంట. ఇసుక రవాణా వాహనాలకు జీపీఎస్ పెడతారట. గ్రానైట్, మట్టి, కంకర వెహికల్స్ కూడా పోర్టల్లో రిజిస్ట్రేషన్ కు మూడు నెలల గడువు, రెండేళ్ల తర్వాత రెన్యువల్. ఇదంతా ఒక మళ్ళీ కొత్త డ్రామా. ఎందుకంటే మనం మూడు రోజుల నుంచి రాస్తున్నాం చూసినావా, దానికి కౌంటర్ రాసింది అనమాట వెలుగు. మనం మూడు రోజుల నుంచి ఇసుక దద్ద ఎట్లా నడుస్తూ ఉంది రాష్ట్రంలో, అందులో సీతక్క పాత్ర ఏంది, ఇప్పుడు ఇంకొక మంత్రి గారి పాత్ర ఏంది, ఈ విధంగా అన్ని వాస్తవాలు రాసుకుంటూ వస్తూ ఉన్నాం మనం. వస్తూ ఉంటే దానికి కౌంటర్ ఇచ్చుకుంటా ఉంది వెలుగు అనేటువంటి సిగ్గులేని పత్రిక. ఆ ఈ పత్రిక దానికి కౌంటర్ ఇచ్చుకొని అక్రమ రవాణాకు చెక్ అంట. అక్రమ రవాణా చేసేదే నీ చెన్నూరులో చూపిస్తే ఇప్పుడే నేను వీడియో. ఇదంతా చెన్నూరు కథనే, ఇది చెన్నూరు భాగవతం, ఇది ఇదంతా చెన్నూరు భాగవతమే. మరి మీ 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 సార్ హస్తం ఏమైనా ఉందా ఇలా? ఇదంతా చెన్నూరు భాగవతమే. చూడు ఎట్లా తోముతుర్రు, ఏ విధంగా చదువుతా ఉన్నారో చూడు. ఇదంతా చెన్నూరు భాగవతమే. ఇంకా ఆ వార్తలు వస్తూ ఉన్నాయి, ఇది డ్యామేజ్ అవుతా ఉంది ఇసుక అని చెప్పేసి ఇప్పుడు కొత్త వార్తను రాసుకొచ్చింది వెలుగు. ఇంకా దీన్ని నమ్మర్లే, ఇక అయిపోయా నీ కథ. నమస్తే తెలంగాణ కంటే కేసీఆర్ పాలనలో నమస్తే తెలంగాణ కంటే ఘోరంగా ఉంటుంది నీ పరిస్థితి. ఇంకా రేపు రేపు మీకు ఏం చేస్తామంటే వెలుగు పత్రిక తీసుకొచ్చి దీనికి మంచి బొట్టు పెడతాము మేము, చీర కడతాము, మంచి లంగావోని కడతాము, ఓ రోజు ఓ రోజు శమశక్కం తయారు చేస్తాం, దాంతో చేస్తాం. ఇంకా రోజు ముంగల ముంగల పాయింట్ ఉన్నది నీ కథ. ఆ విధంగా దీనికి బొట్టు పెట్టి మంచిగా తీర్చిదిద్ది బొట్టు తిలకం పెట్టి రావమ్మ మహాలక్ష్మి అని పాట పాడాలి మనం.